అందరికీ నమస్కారం అండి. Anaganaga Oka Oorilo story ఛానల్కి స్వాగతం అండి. నేను మీ జోగి బ్రో. ఈరోజు ఒక చక్కని సెంటిమెంట్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. చాలా బాగుంటుంది, కథను పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి. మరి లేట్ చేయకుండా ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తాండాలో కారు ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారు, వెనక్కి తిరిగి చూడకుండా అని చెప్పని అనేటప్పటికి అందరూ పరిగెట్టి వెళ్తారు. అక్కడ అవ్వకు ఒక కారు గుద్దుకొని వెళ్ళిపోయి ఉంటుంది. అవ్వ కాలు ఫ్రాక్చర్ అయిపోయి ఉంటుంది. అందరూ అవ్వను పట్టుకొని దవాఖానకు తీసుకువెళ్తారు. అక్కడ డాక్టర్ ఉన్నా లేకపోయినా లక్ష్మీ అనే నరసమ్మ ఉంటుంది. ఆ నరసమ్మ చాలా మంచిగా చూసుకుంటుంది. ఈ విధంగా అలా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మందులు ఇవ్వడంతో గంగవ్వ 6 నెలలకు కొంచెం తేరుకుంటుంటుంది. ఒకరోజు మళ్ళీ దవాఖానకు వచ్చి, నరసమ్మ నా కాలు ఇంకా నొప్పిగా ఉందమ్మా, సురసురలు ఆడుతూ ఉంది అని అంటే, ఓ అవ్వ మరి నీకు వయసు అయిపోయింది కదా, కాలు పెలుసుబారిపోవటం వల్ల, ఎముకలు పెలుసుబారిపోవటం వల్ల అలాగే ఉంటుంది. నీకు ఎప్పుడైనా ఇలా కాలు నొప్పిగా ఉండి ఇబ్బందిగా ఉంటే నా దగ్గర నీకు సూది మందు వేస్తానని చెప్పి నరసమ్మ లక్ష్మ అంటుందన్నమాట. ఈ విధంగా వెళ్ళిపోయినాక అలా తాండాలోకు ఈమె అవ్వ వాగులోకి వెళ్ళి నీళ్ళు తెద్దామని ఒక బిందె పట్టుకొని వెళ్తా ఉంటుందన్నమాట. ఇంతలోనే అడవిని చూడటానికి అని చెప్పి ఎవరో ఒక జమీందారు ఒక బిడ్డను పట్టుకొని వచ్చాడు. ఆ బిడ్డేమో బాల్తో ఆడుకుంటూ బాలు నీటిలో పడిపోయిందని చెప్పి ఆ బాలు తీయడానికని నీటిలో పడిపోతాడు. అదే సమయానికి అవ్వ నీటికి వెళ్ళడంతో బిడ్డను చూసి ఎవరు చుట్టుపక్కల కనపడకపోతో కేకలు వేసి ఇంకా చేసేది లేక తానే దూకి ఆ బిడ్డను జాగ్రత్తగా కాపాడుతుంది. ఒడ్డుకు తెచ్చి ఆ నీళ్ళన్నీ కక్కిస్తుంది. ఇంతలోనే ఒక లేడీ అమ్మాయి వచ్చి ఆమె చూసేసి, అమ్మ నా బిడ్డను నువ్వు కాపాడావు, నువ్వు నిజంగా దేవుడు అని చెప్పి ఎంతో కృతజ్ఞతలు చెప్పి బిడ్డకు ఎంతో ముద్దులాడుతుంటుంది. ఇంతలోగే ఒక యువకుడు వచ్చేసి అతను కూడాను ఎంతగానో కృతజ్ఞతలు చెప్పి బిడ్డను ముద్దులాడుకుంటాడు. ఎంత ఘోరం జరిగిపోయి ఉంటుంది అనుకుంటూ ఉంటాడు. ఈమెను చూస్తే ఎక్కడో చూసినట్టుగా ఉంది, ఈ అవ్వని ఎక్కడ చూశానబ్బా గుర్తు రావట్లేదు అనేటప్పటికీ వాగుకెళ్ళి నీళ్లు తేయడానికి ముసలిది ఎక్కడ పడిపోయిందేమో, ఎంత సమయం అయింది రాలేదని చెప్పి ఆ పెద్ద ఆయన వెతుక్కుంటూ, ఓ అవ్వ ఏడున్నావే, ఇంకా రాలేదు, గొంతెండిపోతుంది, పిడసగొట్టుకుపోతుంది, నీళ్ళకెళ్ళి ఎంత సమయం ఏడు చేసినావే అని వస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా వచ్చి అలా చూసేటప్పటికి వాళ్ళు చూస్తారు, కారు చూస్తాడు. ఈ కారు ఎక్కడో చూసినట్టుగా అతనికి గుర్తుంది. అయితే వచ్చేటప్పటికి ఇతను అంటూ ఉంటాడనమాట, ఓ అవ్వ నిన్ను ఎక్కడ చూశానో గుర్తు రావట్లేదు, ఎక్కడో చూసినట్టుగా మాత్రం తోస్తుందంటే అప్పుడు ఆ పెద్ద ఆయన అంటాడు, బాబు నేను గుర్తు చేయనా బాబు, ఆ రోజు నువ్వు ఈ తెల్ల కారు వేసుకొని వచ్చి పుల్లలు పట్టుకొని వస్తున్న ఈ ముసలిదాన్ని గుద్దుకొని పోయినావు కదా బాబు, వెనక్కి తిరిగి చూడకుండా ముసలిది సచ్చిందా బతికిందని కూడా చూడకుండా వెళ్ళిపోయినావు కదా బాబు, ఆ అవ్వే బాబు ఎవ్వ ఈరోజు నీ బిడ్డను కాపాడిందని చెప్తున్నవే, ఆ అవ్వే బాబు ఎవ్వ అనేటప్పటికీ అతని కాళ్ళ కింద భూకంపం వచ్చేట్టుగా ఇంకా అయిపోయిందన్నమాట. అయిపోయేటప్పటికీ తను చాలా బాధపడుతూ కళ్ళు నీళ్లు తిరుక్కుంటూ, నన్ను క్షమించవ్వా, ఆ రోజు అలా చేసి ఉండకూడదు, కానీ నేను జడిచిపోయాను, తాండాలో ఉన్నవాళ్ళు చాలా మొరటుగా ఉంటారని చెప్పి నన్ను ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని చెప్పి నేను భయపడి వెళ్ళిపోయాను, నన్ను క్షమించు, ఇదిగో నీకు వైద్యంకి ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తాను, నా బిడ్డను కాపాడిన దేవుళ్ళు మీరు అని చెప్పేసి కారులోకి వెళ్ళి ఒక సూట్ కేసు తీసుకువస్తాడు. డబ్బులు తీస్తాడు. ఇదిగో ఈ డబ్బు నీకు ఇస్తున్నాను, వైద్యానికి కావాలంటే ఎంత కొంత పెట్టుకో, కూర్చొని తినవచ్చు, ఇదిగో ఇదిగో ఈ డబ్బులు సరిపోతే ఇదిగో సూట్ కేసులో డబ్బులు ఎంత ఇస్తానంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన అంటాడు, బాబో ఈ డబ్బులతో మాకేం పని బాబో, ఈ డబ్బులు కనుక ఒకవేళ మేము తీసుకున్నాం అనుకో మీలాగే మనసులేని మనుషుల్లా తయారవుతాం బాబు, మాకు ఆ డబ్బు వద్దు బాబు, మాకు ఏదైనా ఆరోగ్యాలు చెడిపోతే దవాఖానా ఉంది, గవర్నమెంట్ వాళ్ళు మందులు ఇస్తారు, పింఛను వస్తుంది, అలాగే బియ్యం గింజలు మాకు ఇస్తారు బాబు, అది మాకు చాలు బాబు, కానీ మాకు ఈ డబ్బు వద్దు బాబు అని చెప్పేసి నిరాకరిస్తాడు. తను ఎంత బతిమాలినా తీసుకోకపోవటంతో తనకు ఈ మాట అనేటప్పటికీ చెంప చెల్లు మన్నట్టుగా చాలా ఆ బుర్ర గిర్రును తిరిగిపోయిందన్నమాట. ఇంకా సెలవు తీసుకొని ముసలాడు బిందెతో నీళ్లు పట్టుకుంటే అవ్వ వెనక నడుస్తుండగా ఇద్దరు అలా వెళ్ళిపోతుంటారు. అప్పటికే సూర్యాస్తమయం అవుతుంది. బంగారు వెలుగులతో సూర్యుడు ప్రకాశించడంతో ఆ దూరంగా వెళుతున్న వాళ్ళ మీద ఆ కిరణాలు పడి వాళ్ళు ఎంతో ఆ వెలుగులతో బంగారపు వన్నెతో మెరిసిపడిపోతున్నారన్నమాట. అప్పుడు ఈ దూరం నుంచి చూస్తున్న ఈ యువకుడు అలాగే ఆమె ఆ బిడ్డను ఎంతగానో మురిపంగా ముద్దులాడుతూ తను బిడ్డకు ఆపద దాటిపోయినందుకు ఎంతగానో సంతోషిస్తూ వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోయారు. అలా ఉంటే దూరం నుంచి చూస్తుంటే వాళ్ళు సంధ్యా సమయంలో అలాగే ప్రపంచంలో ఉన్న బిడ్డను చూసుకోవడానికి పార్వతీ పరమేశ్వరులకి భువికి దిగని వచ్చినట్టుగా దూరం నుంచి వాళ్ళు కనపడతా ఉన్నారు. అలా చూస్తూ ఉండగా కనుమరుగయ్యేంత వరకు చూసి ఇంకా నిరాశతో కారెక్కి తన బిడ్డను ఎక్కించుకొని మురిపంగా ముద్దులాడుకుంటూ ఇంకా వాళ్ళు కారులో బయలుదేరి వెళ్ళిపోతారు. అయితే ఇందులో మనకు తెలిసిన విషయం ఏంటంటే బీద వాళ్ళని చెప్పుడు హీనంగా చూడటం కూడా చేయకూడదు, చులకన భావంతో చూడకూడదు. మనము ఒకరికి సహాయం చేసే విధంగా ఉండాలి కానీ ఒకరికి హాని పెట్టకూడదు. యాక్సిడెంట్ చేసిన వ్యక్తి అక్కడే ఆగి ఉండుంటే బాగుండేది, కానీ అతను జడిసిపోవటం వల్ల ఇలా జరిగింది అని చెప్పి ఈ విధంగా మనం ఈ కథను తెలుసుకున్నాం. అంటే మనము మానవత్వంతో ఉండాలి అని చెప్పేసి ఇతివృత్తాంతం అన్నమాట. ఏ పుట్టలో ఏ పాముందో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. కాబట్టి అందరితోనూ సహాయం చేస్తూ ఉంటే ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టుగైతే please subscribe my channel, please support me. మరో మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.